ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
దివ్వెల పండుగ దీపావళి అడవిగిరుల్లో వెలుగులు విరజిమ్ముతోంది. తరాలు మారిన తరగని ఘన చరిత్ర కలిగిన ఆదివాసీలు దీపావళి వేళ అత్యంత వైభవోపేతంగా దండారి వేడుకల్ని సమైక్యంగా జరుపుకుంటున్నారు. దండారి వేడుకలు దీపావళి రోజున తారాస్థాయికి చేరుకుంటున్నాయి. గుస్సాడి నృత్యాలతో, దండారి దండుతో ఆదివాసీ గూడాలన్నీ పండుగ సంబరాల్లో మునిగి తేలుతున్నాయి. దండు అంటేనే గిరిజన సమూహం. ఆదివాసీలు ఐకమత్యంతో ఈ వేడుకల్ని జరుపుకుంటారు. ఏజెన్సీ గూడాలు, పల్లె ప్రజలు దండు కట్టి దండారిలో ఒక్క చోటకి చేరి ఆడి పాడుతున్నారు. దండారి వేడుకలకు ఇప్ప చెట్టే ఆరో ప్రాణం. ఆ చెట్టు కిందే ఆదివాసీ ఇలవేల్పు ఏత్మాసూర్ను దీపావళి తర్వాత కొలబోడితో వీడ్కోలు పలికి వేడుకలు ముగిస్తారు. గుస్సాడీలను లయకారకుడైన శివుడికి ప్రతిరూపంగా భావిస్తారు. గుస్సాడీల నృత్యం గిరిజనేతరుల్ని సైతం ఆకర్షిస్తోంది. ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కొనసాగుతున్న దండారి వేడుకల్లో ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు సైతం పాల్గొన్నారు.
ఇప్పుడు జరుగుతున్నటువంటి నృత్యం టప్పల్ ప్రత్యేక వేషధారణ.